హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం chandamama అత్తాకోడళ్ళ కథల్లోని రెండు కథల్ని చెప్పుకుందాం. అత్తగారు మహాలక్ష్మి మరియు కలిసి వచ్చిన ఆస్తి అనే రెండు chandamama కథల్ని చెప్పుకుందాం. ముందుగా అత్తగారు మహాలక్ష్మి కథ విందాం. రచన శ్రీరామ్ కమల్ గారు. సునీతకు కొత్తగా పెళ్ళయింది. ఆమెను అత్తవారింటికి కాపురానికి పంపుతూ తల్లి, ఇక మీదట నీకు అత్తగారే తల్లి అనుకో, ఆమెను దేవుడి కంటే ఎక్కువగా గౌరవించు అని చెప్పింది. ఆ మాటలను అక్షరాలా పాటించింది సునీత. అత్తవారింట్లో కోడలి ప్రవర్తనకు అత్త పద్మావతి ఎంతో మురిసిపోయింది. ఆమె అందరి వద్ద సునీతను పొగుడుతూ ఉండేది. పద్మావతి ఇంటిని అందంగా సర్దుతుంది, వంటలు బాగా చేస్తుంది, పాటలు చక్కగా పాడుతుంది. సునీత ఆమె దగ్గర చాలా నేర్చుకుని, అత్తయ్య, మీరు చూడ్డానికి మహాలక్ష్మిలా ఉంటారు, కానీ సరస్వతిలా ఎన్ని విద్యలు తెలుసో మా అమ్మకిన్ని తెలియవు. మీ దగ్గరకు రాకపోతే నేను కూపస్థ మండూకంలా ఉండిపోయేదాన్ని అంది. పద్మావతి ఆనందంగా, మీ అమ్మకేమొచ్చో ఏం రాదో తెలియదు కానీ నిన్ను మాత్రం సుగుణాల రాశిలా తీర్చిదిద్దింది, అది వెయ్యి విద్యల పెట్టు అన్నది. సునీత అత్తవారింట పట్టుమని నెల రోజులైనా గడపకముందే ఆమె భర్త రాఘవకు రాజుగారి కొలువులో ఉద్యోగం వచ్చింది. మంచి జీతం, హోదా, పలుకుబడి ఉన్న ఆ ఉద్యోగం రావడం కోడలు పాదం పెట్టిన వేళా విశేషమని పద్మావతి అందరితోనూ అన్నది. సునీత భర్త వెంట రాజధానికి బయలుదేరుతూ పద్మావతితో, అత్తయ్య, మీరు మహాలక్ష్మిలా ఉంటారు, మిమ్మల్ని ఓ రోజు చూడకపోతే ఆ రోజుకది లోటే అనిపిస్తుంది నాకు అన్నది దిగులుగా. నాలుగేళ్లు గడిచాయి. సునీత రాజధానిలో కాపురం పెట్టిన సంవత్సరమే కూతురును కన్నది. ఉద్యోగ బాధ్యతల ఒత్తిడి కారణంగా రాఘవ, సునీత తమ వాళ్లను చూసేందుకు వెళ్ళలేకపోయారు. రాఘవ తమ్ముడు గణపతి పెళ్ళికి కూడా వెళ్ళడం సాధ్యపడలేదు. గణపతి భార్య తపతిది దుడుకు స్వభావం.
పద్మావతి అస్తమాను పెద్ద కోడలి గుణగణాలు గురించే ఆమెకు చెబుతూ ఉండేది. విని విని విసిగిపోయిన తపతి, అత్తయ్య దూరపు కొండలు నునుపు, ఇక్కడ ఉన్నప్పుడు పొగిడిందని మురిసిపోతున్నారు. అక్కడ ఆమె మీ గురించి ఏం చెబుతున్నదో మీకు తెలియదు గదా అనేసింది. పద్మావతికి ఈ మాటలు బాధ కలిగించాయి. అప్పటినుంచి ఆమె సకుటుంబంగా రాజధానికి వెళదామని భర్తను పోరడం మొదలుపెట్టింది. ఒక శుభముహూర్తాన అంతా కలిసి రాజధానికి బయలుదేరారు. వాళ్ళొస్తున్నట్లు ముందే తెలిసిన రాఘవ రాజధాని పొలిమేరలోనే వాళ్లను కలుసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. అప్పటికి రాఘవ కూతురు నిర్మలకు ఆరేళ్ళు. ఆ పిల్ల ఒక్కొక్కరినే పరిచయం చేసుకుని పద్మావతి తన బామ్మ అని తెలుసుకున్నాక ఆశ్చర్యపోతూ, అవునా, నువ్వు నా బామ్మవా? అమ్మ అందరితో నిన్ను గురించి చెప్పడాన్ని బట్టి నువ్వు నల్లగా లావుగా వికారంగా ఉంటావని అనుకున్నాను. మరి నువ్వేమో తెల్లగా సన్నగా దేవతలా ఉన్నావు అంది. పద్మావతి ముఖం మాడిపోయింది. తపతి చూసారా అన్నట్టు గర్వంగా నవ్వింది. కూతురు మాటలకు సునీత ఒక్క క్షణం తికమకపడి ఆ వెంటనే గలగలా నవ్వేసింది. రాఘవ కూడా నవ్వాడు. వాళ్ళెందుకు నవ్వుతున్నారో అర్థం కాక మిగతా వాళ్ళు ముఖముఖాలు చూసుకుంటున్నంతలో వంటావిడ వంటగదిలోంచి వస్తూ సునీతతో, అమ్మగారు వంట అయిపోయింది, వెంటనే భోజనాలు చేసేయచ్చు అంది నవ్వు ముఖంతో. ఈ వంటావిడ మరీ నల్లగా లావుగా వికారంగా ఉంటుంది. సునీత ఆమెతో, వంట పని ఇంత త్వరగా పూర్తవుతుందనుకోలేదు. నీలో ఆ అన్నపూర్ణ అంశలాంటిదేదో ఉన్నది మహాలక్ష్మి అంటూ ఆమెను మెచ్చుకున్నది. దానితో పద్మావతికి ఇతరులకు ఆరేళ్ల నిర్మల అన్న మాటల్లోని ఆంతర్యం తెలిసిపోయి ఒక్కసారిగా ఫక్కుమంటూ నవ్వేశారు. పద్మావతి నిర్మలను ఎత్తుకుని, ఎంత గడుసుదానివే పిల్లా నువ్వు అంటూ ముద్దాడింది. ఇదండి అత్తగారు మహాలక్ష్మి అనే చక్కని కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం విందాం. కలిసి వచ్చిన ఆస్తి అనే కథ. రచన శ్రీ కోనే నాగవెంకట ఆంజనేయులు గారు. కలిసి వచ్చిన ఆస్తి.
హేలాపురిలో దుర్గమ్మ సంపన్నురాలు. భర్త పోయినా ఒక్కగానొక్క కొడుకు రఘునాథుణ్ణి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. దుర్గమ్మ రఘునాథుడికి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టింది. సుగంధపురి నివాసి నారాయణ కుమార్తె సింధూర చూడగానే రఘునాథుణ్ణి ఆకట్టుకుంది. అందం, అణకువ సింధూరకు పెట్టని ఆభరణాలు. అయితే నారాయణ పెద్ద ఆస్తిపరుడు కాదు. కట్నకానుకలేవీ ఇచ్చుకోలేడు. దండిగా కట్నకానుకలు తీసుకురాలేని ఈ సంబంధం దుర్గమ్మకు సుతరామూ నచ్చలేదు. కానీ రఘునాథుడు సింధూరనే చేసుకుంటానని పట్టుబట్టాడు. చిల్లిగవ్వ ఆస్తిలేని ఈ పేద సంబంధం మనకు వద్దు అనేసింది దుర్గమ్మ. గారాబంగా పెంచిన తల్లి మాట జవదాటలేక రఘునాథుడు మౌనంగా ఉండిపోయినా మనసులో నుంచి సింధూరను మాత్రం తొలగించుకోలేకపోయాడు. ఈ పరిస్థితిలో నారాయణ బంధువు వ్యవహారదక్షుడైన డెబ్బై ఏళ్ల వృద్ధుడు శ్రీకరుడు దుర్గమ్మను చూడవచ్చాడు. ఆయన తనెవరైనది దుర్గమ్మకు చెప్పి, సింధూర తండ్రి నారాయణ నాకు ఆప్త బంధువు. అతడికి ఆస్తిపాస్తులు లేని కారణంగా మీరు అతడి కుమార్తెను చేసుకోవడానికి వెనుకాడుతున్నట్టు తెలిసింది. మీకో రహస్యం చెబుతున్నాను వినండి. త్వరలోనే సింధూరకు ఆమె అత్తవైపు నుంచి బోలెడంత ఆస్తి సంప్రాప్తం కాబోతున్నది. సింధూర మెడలో మీ అబ్బాయి తాళి కట్టిన మరుక్షణం ఇరవై లక్షలకు పైగా ఆస్తి ఆమెకు దారాదత్తమవుతుంది. ఇంతకు మించి నేనేమీ చెప్పలేను అన్నాడు. ఇది వింటూనే దుర్గమ్మకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. సంతానం లేని ధనికురాలైన సింధూర మేనత్త ఎవరో వివాహమైన మరుక్షణం సింధూరకు ఇరవై లక్షల విలువైన ఆస్తి చెందేలా వీలునామా రాసి ఉంటుందని ఆమె ఊహించింది. దుర్గమ్మ శ్రీకరుడి ముఖంలోకి పరీక్షగా చూస్తూ, అయ్యా, తమరు పెద్దవారు, అబద్ధం చెప్పరని నమ్ముతున్నాను. కానీ మీరు చెప్పిన విధంగా జరగని పక్షంలో మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా పరిణమిస్తాయి. నారాయణ గారితో వివాహానికి ఏర్పాట్లు చేసుకోమని చెప్పండి అన్నది. ఆ తర్వాత ఒక పక్షం దినాల్లో సింధూర వివాహం రఘునాథుడితో వైభవంగా జరిగిపోయింది. అతి సామాన్య కుటుంబానికి చెందిన సింధూరను సంపన్నురాలైన తన కోడలుగా చేసుకున్న దుర్గమ్మ ఉదారతను నారాయణ వైపు బంధువులు పొగుడుతుండడం దుర్గమ్మ చెవుల పడుతూనే ఉన్నది. వీళ్ళెవరికీ అసలు రహస్యం తెలియదు గదా అని గుంభనగా నవ్వుకున్నది దుర్గమ్మ.
తనకున్నంతలో కూతురికి చీరే సారే పెట్టి అత్తవారింట కాపురానికి పంపాడు నారాయణ. త్వరలో కోడలికి కలిసి రాబోయే ఇరవై లక్షల ఆస్తి కళ్ళ ముందు కదలాడుతుండడంతో దుర్గమ్మ నారాయణ ఏం పెడుతున్నది పెద్దగా పట్టించుకోలేదు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. సింధూరకు మేనత్త వీలునామా ద్వారా ఇచ్చిపోయిన ఆస్తి ఎంతకూ రాకపోవడంతో దుర్గమ్మ శ్రీకరుడి కోసం సుగంధపురికి కబురు చేసింది. ఆయన వస్తూనే దుర్గమ్మ, నా కొడుకు సింధూర మెడలో తాళి కట్టిన మరుక్షణం ఆమె మేనత్త తరపు ఆస్తి వస్తుందని చెప్పావు, దాని మాటేమిటి అని అడిగింది. దానికి శ్రీకరుడు మందహాసం చేసి, అమ్మా దుర్గమ్మగారు, కోడలవగానే సింధూరకు అత్తగారైన నీ నుంచి ఇరవై లక్షల పైచిలుకు ఆస్తి కలిసొచ్చిందని నీవింకా గ్రహించలేదా? ఆమె ఇప్పుడు పేదవాడైన నారాయణ కూతురు కాదు, సంపన్నురాలైన దుర్గమ్మ కోడలు, అవునా అన్నాడు. ఇది వింటూనే దుర్గమ్మ నిర్ఘాంతపోయింది. శ్రీకరుడు చెప్పిందే జరిగిందన్నది కళ్ళెదుట కనబడుతున్న నిజం. ఇందులో ఎవరినీ తప్పుపట్టలేం. లక్షలు రాకపోతే ఏం, లక్షణమైన కోడలు వచ్చింది. తన కొడుకు కోరిక తీరింది. గుణవంతురాలు తనకు కోడలైంది అని సర్ది చెప్పుకున్న దుర్గమ్మ శ్రీకరుడి తెలివిని మెచ్చుకున్నది. ఇదండి కలిసి వచ్చిన ఆస్తి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.